హాయ్ అండి, బగారా రైస్కి నాన్ వెజ్ తినలేనప్పుడు వెజ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, మంచి కాంబినేషన్ బగారా రైస్కి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ వరకు పలుకులు వేసి వేగిన తర్వాత పట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ గసగసాలు వేసి రెండు టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి తురుము కూడా వేసి వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, రెండు యాలకులు, మూడు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క కూడా వేసి వేగిన తర్వాత అన్నింటినీ కలిపి మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్ళు వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ మీద మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి, ఆనియన్స్, కొద్దిగా పోపులు, బిర్యానీ ఆకు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ట్వంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి దగ్గరికి అయినంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు రసం కూడా వేసి దగ్గరికి అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. మన బగారా రైస్కి బగారా బంగాళదుంప రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియోకి మీ కుడి చేతితో ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఉంటాను, టాటా, బాయ్ బాయ్.